భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నేడు ఆర్యావర్త సూర్యుడు ఈ అగస్త్యాశ్రమంలో ఉదయించాడు. మా చిరకాల అభిలాష నేడు నెరవేరింది.
మునీంద్ర, ఈ వనవాస సమయంలో భరద్వాజ మహాముని, వాల్మీకి మహర్షి, అత్రిముని, సతీ శిరోమణి అనసూయాదేవి, సిద్ధ జితేంద్రియ శరభంగాది అనేక మనస్వులు, తపస్వులు, మహాత్ముల సత్సాంగత్యంలో గడిపిన క్షణాలు జన్మజన్మల పుణ్యఫలంగా లభించినవి. ముఖ్యంగా సుతీక్ష్ణ మహాత్ముల సహకారంతో తమ దర్శన భాగ్యం సాక్షాత్తు ఆ సర్వేశ్వరుడు మహాదేవుని సాక్షాత్కారం పొందడం వంటిదే.
తన సేవకుని గురించి సదా ఘనంగా చెప్పడమే సత్పురుషుల లక్షణం. రామా, నీకు ఈ రహస్యం తెలిసిందే కదా. స్వయంగా మహాశివుడే ఎవరి నామస్మరణ చేస్తుంటాడో ఆయన కృపా కటాక్షంతో ఒక తుచ్చ ప్రాణికి కూడా భక్తి, శక్తి, జ్ఞానం సర్వస్వము ప్రాప్తమవుతాయి.
ఈ వినయభావమే తమకు శోభనిస్తున్నది. వాస్తవానికి తమ ఔన్నత్యం, తమ మహిమలు దేవతల్ని కూడా మించినవి. తమ సూర్య సమాన తేజస్సుతో సముద్ర జలాలు ఇంకిపోయేలా చెయ్యగల సమర్థులు మీరు. ఓ దీర్ఘాయు ధన్యాత్మ, తమ సిద్ధుల ముందు తలలు వంచి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, యతీంద్రులు తమ ఉపాసన ద్వారా ధన్యులవుతున్నారు. నేడు తమ పాదాల చెంత కూర్చున్న మా ముగ్గురి జన్మలు ధన్యమైనవి. ఈ దుర్లభ పుణ్యం మా వనవాస అంతిమ సమయాన ఇలా మాకు దక్కింది.
నీవు దండకారణ్యం వచ్చావన్న వార్త నాకు అందినప్పుడు నా హృదయంలో ఒక ఆశాజ్యోతి వెలిగింది. ఈ ఆశ్రమానికి వస్తావన్న ఆశ కలిగింది. నీ దర్శన భాగ్యంతో మా నేత్రాలకు ధన్యత చేకూర్చాలనుకున్నాం. ఈ రోజు ఆ ఆశ ఫలించింది. ఇన్ని వత్సరముల వరకు దండకారణ్యంలో ఋషుల రక్షణాభారాన్ని నిర్వహించావు. ఇహ నీ వనవాస కాల వ్యవధిలో చాలా తక్కువ కాలమే మిగిలి ఉన్నది. ఈ శేష సమయం నీవు మా ఆశ్రమంలో ఉంటూ గడపవచ్చు. ఈ ఆశ్రమం రాక్షసుల దుండగాల నుంచి సురక్షితం. ఇక్కడకు వచ్చే మృగాలకు హింసా ప్రవృత్తి ఉండదు. నీ యొక్క తపస్సుకు, నీ సాధనకు ఇక్కడి వాతావరణం అనుకూలంగా ఉంటుంది.
ఇది మీ విశేష అనుగ్రహం మునీంద్ర. తమ చరణాల నీడలో ఉంటూ ఆధ్యాత్మిక పెన్నిధిని పొందడం, శాంతియుత జీవనం, ఇంతకు మించి సౌభాగ్యం ఇంకేముంటుంది? అయితే నా ఉద్దేశం తమకు తెలియందేమీ కాదు. నేను దండకారణ్యాన్ని రాక్షసుల దురాచార దుష్టశక్తుల బారి నుంచి కాపాడతానని శపథం చేశాను. కనుక ఈ సదవకాశాన్ని నేను చేజేతులా విడువక తప్పటం లేదు.
చక్కగా వచించావు రామా. దివ్య దృష్టితో చూస్తున్నాను. నీ కార్యాలు, దేవతల ఉద్దేశాలు ఇంకా పూర్తి కాలేదు. నీవన్నది సముచితం. ఈ దండకారణ్యాన్ని నీ వంశజుడైన పూర్వీకుడు దండక మహారాజు పాలించేవారు. నరభక్ష రాక్షసులు ఈ రాజ్యాన్ని ఇలా శ్మశానంగా మార్చారు. అందుకని నేను నిన్ను కర్తవ్య విముఖుడుగా చేయలేను.
అయ్యా, దయచేసి నాకొక ఉపాయం చెప్పండి. రాక్షసుల రాకను అరికట్టి కాపలాకు అనువైన స్థానం సూచించండి.
అనువైన స్థానం పంచవటి ఒక్కటే. పవిత్ర గోదావరి తీరాన ఆ స్థానం ఎంతో రమ్యమైనది. నీవు అక్కడే నివసించు. దానికి చేరువలో జనస్థానంలో రాక్షసులు తమ ప్రథమ స్థానం ఏర్పరచుకుని ఉన్నారు. నీవు అక్కడే ఉంటే నీ సంపూర్ణ సామ్రాజ్య సరిహద్దును రక్షించగలవు. రామా, నేను దివ్యదృష్టితో చూస్తున్నాను. రాబోయే కాల వ్యవధిలో నీవు నీ కర్తవ్య నిర్వహణ కోసం ఎంతో శ్రమించవలసి ఉంటుంది. నీ దారిలో ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. నీకు విశ్వామిత్ర మహర్షి ఇచ్చిన దివ్యాస్త్రాల వివరాలు అన్నీ నాకు బాగా తెలుసు. ఇప్పుడు నా వద్దనున్న అస్త్రాలు కూడా నీకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడగలవు. అందుకని అవన్నీ నీకు ఇవ్వాలనుకుంటున్నాను. నా వెంట రండి. ఇది మహాధనుస్సు. ఎలాంటి శత్రుశస్త్రం కూడా దీన్ని ఖండించలేదు. దీన్ని విశ్వకర్మ సాక్షాత్తు విష్ణుమూర్తి కోసం తయారు చేశారు. రానున్న కాలంలో క్షణక్షణం ప్రమాదాలు సృష్టించే రాక్షసులతో నువ్వు ఢీకొనవలసిన అవసరం ఉంటుంది. అందుచేత నువ్వు ఈ ధనస్సును స్వీకరించు. ఇవి రెండూ దివ్య తుణీరములు. ఇవి నాకు ఇంద్రుడి నుంచి లభించాయి. ఇవి అక్షయ తుణీరములు. వీటిలో బాణాలు ఎన్నడూ సమాప్తం కావు. ఈ నాలుగు బాణాలు శత్రునాశనం చేసి అంతర్ధానం అవుతాయి. తిరిగి ఈ తుణీరంలో కనిపిస్తూ ఉంటాయి. ఇవి మీ ఇరువురి కోసం. మీరు వీటిని స్వీకరించండి.
ఇదొక దివ్య ఖడ్గం. ముల్లోకాలను జయించగల శక్తి దీనిలో ఇమిడి ఉంది. లక్ష్మణ, నీవు దీన్ని స్వీకరించు. రాక్షస సంహారానికి మీకెంతో సహకరిస్తాయి. రామ, ఇది మహోన్నతమైనది. శివుడు మేరు పర్వతంలో చేసిన అతి మహోన్నత ధనస్సుకి ఈ బాణాన్ని సంధించి త్రిపురాసుర సంహారం చేశాడు. ఈ అద్భుత బాణాన్ని నేను నా కానుగ్గా ఇస్తున్నాను. దీన్ని స్వీకరించు. ఈ దివ్యాస్త్రాల సమస్త శక్తులు నేటి నుంచి నీ అధీనంలో ఉంటూ నీ ఆజ్ఞలను పాటించగలవు.
ప్రభు, తమ విశేష కృప వలన మేము ధన్యులమయ్యాం.
రామ, నువ్వు సర్వదా విజయం పొందుతావు. త్రిలోకాలలో సమస్త కాలాలలో నీ విజయగాథ గానం చేయబడుతుంది. దేవతలు కూడా నీ ఎదుట శిరస్సులు వంచి నమస్కరిస్తారు. ఓ కర్మవీరా, నేను నీకు ప్రణామం చేస్తున్నాను.